డబ్బులు వచ్చాయి మొత్తం తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళాయంటూ తెలుగుదేశం పార్టీ మీడియా 5 ఏళ్లుగా చేస్తున్న క్యాంపెయిన్కి సంబంధించిన ఆధారాలు ఏమి సంపాదించలేకపోయారు. పైగా వాళ్ళంతా కన్ఫ్యూజన్లో ఉన్నారు అనే దానికి సంబంధించిన వార్తలు బయట కనపడుతున్నాయి. ఏంటి కనపడుతున్నాయి? ఒకటి, ఈ డబ్బులంతా తాడేపల్లి తీసుకెళ్లారు. ఇప్పుడు ఆ తాడేపల్లి ఉంటే డైరెక్ట్ తాడేపల్లికి వెళ్ళి ఆ డబ్బులన్నీ తెచ్చేసి చెడిపోతే పోవు కదా. రెండు, ఈ డబ్బులన్నీ కూడా బంగారం కొన్నారు. బంగారం ఎక్కడుందో ట్రేస్ చేయొచ్చు, ఎక్కడ కొన్నారో ట్రేస్ చేయొచ్చు. మూడు, ఈ డబ్బులన్నీ కూడా స్టాక్ మార్కెట్లో పెట్టారు. స్టాక్ మార్కెట్లో పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ ఆన్ పేపర్ వైట్ మనీగానే ఉంటే కనపడతాయి. నాలుగు, ఈ డబ్బులన్నీ కూడా విదేశాలకు, అమెరికాకు పంపించి అమెరికాలో ఇంకేదో కొన్నారు. అమెరికాలో ఎవరి ప్రాపర్టీ కొన్నా ఎక్కడి నుంచైనా చెక్ చేసేయచ్చు, అది హైడ్ చేసే పరిస్థితి ఉండదు. ఇప్పుడు తాజాగా ఈ డబ్బులన్నీ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో ఖర్చు పెట్టారు. సో రోజుకో కథనం వస్తుంది. నిజంగానే అన్ని డబ్బులు ఇన్ని చోట్ల పంచారా, ఏదో ఒక చోటుకి వెళ్ళాయా, ఎక్కడికి వెళ్ళాయని తేలట్లా, అర్థం కావట్లా. నిజానికి సిట్ని కూడా అనడానికి ఏం లేదు పాపం. వాళ్ళు ఎక్కడ ఇప్పటివరకు బయటకు వచ్చి ఇదిగో పలానా దగ్గర డబ్బులు వెళ్ళాయి, పలానా వ్యక్తి దగ్గర డబ్బులు పట్టుకున్నామని చెప్పలా. తెలుగుదేశం పార్టీ మీడియా ఆపసోపాలు పడుతోంది ఈ అంశంలో ఏం జరిగిందో రిజిస్టర్ చేసే ప్రయత్నంలో భాగంగా. సో అలా రిజిస్టర్ చేయలేకపోతుంది. రిజిస్టర్ చేయలేకపోతున్నాం కాబట్టి రిజిస్టర్ చేసి అరెస్ట్ చేసి ఏం తేల్చలేక క్లీన్ చిట్ ఇచ్చి అప్పుడు జగన్మోహన్ రెడ్డికి పొలిటికల్ అడ్వాంటేజ్ ఇచ్చే కంటే మేము రాజకీయపరమైన కక్షలతో పోదలుచుకోలేదు, అందుకే అరెస్ట్ చేయలేదని చెప్పడం ద్వారా మైలేజ్ తీసుకుంటే బెటర్ కదా. ఓ రకంగా ఎస్కేప్ అయినట్టు ఉంటుంది, ఇంకో రకంగా పొలిటికల్ మైలేజ్ తీసుకున్నట్టు ఉంటుంది. ఇది బహుశా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన స్ట్రాటజీ.